నేను గాని తప్పు చేసి ఉంటే, నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేటిలో నేను ఏ రకమైనటువంటి తప్పులు జరిగి ఉన్నా సర్వనాశనమైపోవాలని నేటిలో నేను ఏ రకమైనటువంటి తప్పులు జరిగి ఉన్నా సర్వనాశనమైపోవాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నా. గోవిందా గోవిందా. ఇది ఈ ప్రభుత్వం, ఈ నిర్వాహకం. నేను ఒక్క రాజకీయ మాట కూడా మాట్లాడలేదు. నేను ఏ పరీక్షకైనా సిద్ధం. ఒక్క తప్పు చేసి ఉంటే నేతిలో నేను కలంకితమైనటువంటి పదార్థాలు కలిపి ఉంటే మా హయాంలో ఏ శిక్షకైనా సిద్ధం, ఏ శిక్షకైనా సిద్ధం. గోవిందా!
వేదమూర్తికి వేల వేల దండాలు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి
కొంచెం కొంచెం ఒక నిమిషం.
తొంభై ఒక్క సంవత్సరాల టిటిడి పాలక మండలి చరిత్రలో మూడు సార్లు పాలక మండలి సభ్యునిగా, రెండు సార్లు తిరుమల తిరుపతి దేవస్థాన అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చిన మహామూర్తి శరణాగతి శరణాగతి తండ్రి.
కృష్ణ, నువ్వు ఏం చేస్తున్నావు? ఎవరికి రాకుండా చేస్తున్నావు. పెట్టుకో గురు. తీసుకో ఎంజాయ్ చేసుకో.
గత కొద్ది రోజులుగా నా మనస్సు కలత చెందుతోంది.
గురు, ఏంది గురు నువ్వు?
నిప్పుల కొలిమిలో నిలబడినట్టుగా ఉంది. సర్వ జగత్రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం, అపచారం. అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవా,
వెనక పెట్టి జూమ్ చేసుకో.
నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. మీరు వద్దంటే ఆగేది ఏమి ఉండదు.
నేను గాని తప్పు చేసి ఉంటే, నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేటిలో నేను ఏ రకమైనటువంటి తప్పులు జరిగి ఉన్నా సర్వనాశనమైపోవాలని నేటిలో నేను ఏ రకమైనటువంటి తప్పులు జరిగి ఉన్నా సర్వనాశనమైపోవాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నా. గోవిందా గోవిందా. ఇది ఈ ప్రభుత్వం, ఈ నిర్వాహకం. నేను ఒక్క రాజకీయ మాట కూడా మాట్లాడలేదు. నేను ఏ పరీక్షకైనా సిద్ధం. ఒక్క తప్పు చేసి ఉంటే నేతిలో నేను కలంకితమైనటువంటి పదార్థాలు కలిపి ఉంటే మా హయాంలో ఏ శిక్షకైనా సిద్ధం, ఏ శిక్షకైనా సిద్ధం. గోవిందా!
రాజకీయ ప్రసంగం కాదు, ఇది రాజకీయం కాదు. నేను ప్రమాణం చేస్తున్నా, నేను తప్పు చేయలేదు, తప్పు కాదు. ఈ దేవాలయ ప్రాంగణంలో ప్రమాణాలు చేయడం చాలా సహజమైన. నేను మాట్లాడి.